ఎలా అనిపించింది
మూవీ ఎక్స్పీరియన్స్.
చాలా బాగుందండి మూవీ, చాలా బాగుంది.
మేడం జగదేక వీరుడు అతిలోక సుందరి?
అప్పుడు చూసిన ఫీలే వచ్చింది ఇప్పుడు కూడా. కొంచెం పిక్చర్ క్వాలిటీ డల్గా ఉంది కానీ ఓవరాల్గా అయితే బాగుంది.
అప్పుడు మీరు థియేటర్‌లో చూసారా?
అప్పుడు థియేటరే.
ఆ!
అంటే అప్పుడు ఎలా ఉండేది మేడం వైబ్ ఆ రోజుల్లో?
అప్పుడు ఫస్ట్ డే చూడాలనిపించేది కానీ ఎలవ్ చేసేవాళ్ళు కాదు. చాలా అసలు చిరంజీవి మూవీ అంటే అలా చూసేస్తూ ఉండేవాళ్ళం మేము ఫ్యాన్స్.
అప్పుడేదో తుఫాను, వర్షాలు సంథింగ్ అన్నారు. తుఫాను వచ్చిందని.
అయినా కూడా చూసేసాం.
<laughs>
అది Jagadeka Veerudu Athiloka Sundari థియేటర్స్లో 365 days full day collection.
తుఫాన్ మమ్మల్ని బాగా చూసేవాళ్ళం.
అప్పుడు ఈ కలెక్షన్స్ హడావిడి కాదు కదండి, 100 days 50 days అలా ఉండేది.
తక్కువుండేది.
చాలా ఎక్సైటింగ్గా ఉండే. ఫస్ట్ స్టార్టింగ్లో ఫస్ట్ వీక్లో ఒకసారి, 50 డేస్కి ఒకసారి, 100 డేస్ సెలబ్రేషన్కి
అప్పుడు 50 days function, 100 days function అలా ఉండేది కదా, అలా
ఇప్పుడు
బాగుండేది.
చూసేవాళ్ళం.
రీ రిలీజ్లో కూడా పోటీలు పెట్టి ఏది ఎక్కువ కలెక్షన్ అనే ఒక సంస్కృతి వచ్చింది కదా, అది మంచిదే అంటారా?
నాకు అదే ఇదివరకు అయితే బాగుందండి. మరి ఇప్పుడు వీళ్ళ ట్రెండ్ అది
మళ్ళీ ఇదే మూవీని రామ్ చరణ్ తీసి, జాన్వీ కపూర్ తీస్తే ఎట్లా ఉంటది? వాళ్ళిద్దరు కూతురు, కొడుకు కదా!
బాగానే ఉంటుంది కానీ చిరంజీవి శ్రీదేవిని ఎవరు
ఒకటండి, కొన్ని సినిమా
రిప్లేస్ చేయరు.
రిప్లేస్ చేయలేరండి.
అంటే చిరంజీవిని రామ్ చరణ్ ఇమిడి
రామ్ చరణ్ బాగానే చేస్తారు కానీ శ్రీదేవిని మాత్రం జాన్వీ కపూర్ రిప్లేస్ చేయలేరు.
ఏదైనా చిరంజీవి గారు వేరండి, చిరంజీవి వేరు అంతే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చిరంజీవి సినిమాలు చూసి పెరిగాము. చిరంజీవి అంటే ఆ రేంజ్. మేబీ ట్రై చేయొచ్చేమో, రావాలి కొత్త వాళ్ళు.
మళ్ళీ పవన్ కళ్యాణ్ అండి, పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి అంటే మాకు చాలా ఇష్టం.
అంటే ఇప్పుడు అంత గొప్ప లెజెండ్ చిరంజీవి గారిని ఇప్పుడు కొంతమంది ట్రోల్ చేస్తూ నానా మాటలు అంటున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది మేడం యాజ్ ఫ్యాన్గా?
కోపం వస్తుందిగా మరి.
వాళ్ళు అన్నవాళ్ళు చీప్ అవుతారు కానీ అదేంటి పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదు
అనేవాళ్ళని మేము పెద్ద పట్టించుకోం, మాకు ఇష్టం అంతే.
సో, ఎట్లా మనము ఇప్పుడు టీవీలో, ఇంటర్నెట్‌లో చూసే మూవీని థియేటర్‌లో ఏసి చూడడం ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
అలా అనుకుందాం.
ఇప్పుడు చాలా బాగుంది.
అదే అంటున్నా.
మామూలుగా అయితే ఇంట్లో అయినా చూసేయచ్చు ఈ మూవీ, కానీ వచ్చి థియేటర్లో ఎలా ఉంటుంది ఆ ఫీల్ వేరేగా ఉంటుంది కాబట్టి వచ్చి చూసాం.
అవును.
ఇప్పుడు ఒకటండి, సినిమాలకి వెళ్ళి సినిమా ఎంజాయ్ చేస్తున్నామా, ఎంతవరకు ఎంజాయ్ చేస్తున్నామా అర్థం కావట్లేదు.
ఇప్పుడు అన్నీ ఓటీటీలేనే కదండి,
హాయిగా ప్రశాంతంగా ఉంది సినిమా చూస్తున్నంతసేపు. డబ్బులు పెట్టుకుని వచ్చినందుకు వేస్ట్ అనిపించలేదు. వచ్చినందుకు రాఘవేంద్రరావు గారు కూడా వచ్చారు, ఆయన కనిపించారు, బాగుంది.
అన్నీ చూసాం.
పిల్లల వెకేషన్కి
వేరే మూవీస్ ఇంకేం రిలీజ్ కావాలనుకుంటున్నారు చిరంజీవి గారి పాత మూవీస్?
పాత మూవీసా రిలీజ్ అవ్వ మనం అనుకునేది ఏముందండి, వాళ్ళు రిలీజ్ చేసినవన్నీ చూస్తున్నాం అంతే.
అసలు ఆయన చెప్పరు, ఆయన సినిమా చెప్పేందుకు ఎన్నో ఉన్నాయి కదండి, ఒకటని కాదు చాలా ఉన్నాయి.
సో మొత్తానికి ఈ రోజు రిలీజ్ అయిన కొత్త సినిమాల కన్నా ఈ పాత సినిమా చూడటం మీకు చాలా సంతోషంగా అనిపించిందా?
నిజంగా చెప్పనా, నిజం
అంటే కొంచెం చైల్డ్హుడ్ మెమరీస్ కొంచెం రికలెక్ట్ చేసుకున్నాము, బాగా అనిపించింది.
అన్నీ ఒకసారి గుర్తొచ్చాయి. అప్పుడు ఎలా చూసాము
అంటే మీరు అప్పుడు మూవీకెళ్ళినప్పుడు థియేటర్‌లో మీరు ఎట్లా ఫీల్ అయ్యారు ఫస్ట్ ఎళ్ళినప్పుడు?
అప్పుడు ఏమున్నాయండి,
అసలు చిరంజీవి కనిపిస్తే చాలండి ఎగరడమే.
అప్పుడు చిరంజీవి వచ్చినప్పుడు జనాలు విజిల్స్తో ఎలా రిసీవ్ చేసుకున్నారు అని
అంటే
ఇవాళ కూడా
ఆల్మోస్ట్ జనరేషన్స్ గ్యాప్ వచ్చింది. మా చిన్నప్పటికి ఇప్పుడు మా పిల్లలకి గ్యాప్ వచ్చింది కదా. అప్పుడు ఎలా రిసీవ్ చేసుకున్నారో ఇప్పుడు రిసీవ్ చేసుకున్నారు.
అంటే సంధ్యా థియేటర్ అక్కడ చూస్తే ఫీల్ వేరేగా ఉంటుంది,
అవును.
అంటే ఇప్పుడు ఫ్యాన్స్ చేసే అల్లరి అంతా మనం ట్విట్టర్లో వాటిలో చూస్తున్నాం కదా మేడం, ఆ రోజుల్లో ఫ్యాన్స్ అల్లరి ఏ విధంగా ఉండేది?
ఇక్కడ కొంచెం వేరేగా ఉంది అంతే. ఏమండి తక్కువ చేయకండి, అప్పుడు బాగానే ఉండేవాళ్ళు, అప్పుడు బాగా చేసేవాళ్ళు.
అంటే ఒకటండి, అప్పుడు ఇంత మీడియా లేదు, ఇంత పబ్లిసిటీ లేదు, అయినా ఒక ఫ్యాండమ్ ఉండేది, చూసేవాళ్ళు, హిట్ చేసేవాళ్ళు.
మీడియా లేదు, పబ్లిసిటీ లేదు.
ఇప్పుడు ఏంటంటే రిలీజ్ అయ్యే ముందు నుంచి రిలీజ్ తర్వాత కలెక్షన్స్.
అప్పుడు ఇలా అడ్వాన్స్ బుకింగ్లు ఇవి లేవు కదా, ఆ లైన్లో నుంచుని ఆ టికెట్స్ తీసుకుని
టికెట్ తీసుకోవడం. మీకేమైనా ఎలా దొరికే టికెట్స్ ఆ టైంకి?
అప్పుడు ఇలా లైన్లో నుంచునేవాళ్ళం.
మా మా అన్నయ్యలు వాళ్ళు ఉండేవాళ్ళుగా, వాళ్ళు తెచ్చిపెట్టారు. కాకపోతే ఫస్ట్ డే తీసుకెళ్లేవాళ్ళు కాదు.
రష్ ఎక్కువ,
ఆడవాళ్ళు ముందర ఫస్ట్ డే రాకూడదు పిల్లలు అని మమ్మల్ని అలౌ చేసేవాళ్ళు కాదు.
అవును, పంపించేవాళ్ళు కదా.
ఆ బాధ మాత్రం ఉంది.
అంటే చిరంజీవి అంటే ladies first dose ticket దొరికేవి కదా?
first day allow చేసేవాళ్ళు కాదు,
టికెట్స్ దొరకడం కాదండి, అప్పుడు కొంచెం
జనాలు ఎక్కువ ఉంటారు.
కొంచెం తీసుకెళ్లేవాళ్ళు కాదు, రానిచ్చేవాళ్ళు కాదు.
ఏంటంటే మగవాళ్ళనే పంపించేవాళ్ళు, ఆడవాళ్ళని రష్ క్రౌడ్ ఎక్కువగా ఉందని పంపించేవాళ్ళు కాదు.
ఫస్ట్ 2 డేస్ రానిచ్చేవాళ్ళు కాదు.
సో ఫైనల్గా చిరంజీవి గారి గురించి ఏం చెప్తారు మేడం?
చిరంజీవి గారు జై చిరంజీవ.
ఆయన గురించి మనం చెప్పాలండి, ప్రపంచానికి తెలుసు మెగాస్టార్ అంతే.
Okay, thank you. Thank you.
Thank you.